So hello guys, welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి ఏంటంటే మనం Dubaiలో అయితే జిమ్ సెంటర్ అయితే చూద్దాం ఎట్లుంటుందో. ఇక్కడ మంత్లీ మంత్లీ ఎంత కట్టుడు ఉంటుంది, అసలు ఎట్లా ఏంది అని చెప్పేసి చూద్దాం. సో ఏంటంటే మన తెలుగులో ఇట్లా జిమ్ గురించి అయితే ఎవరైతే చేస్తలేరు ఇక్కడ Dubaiలో. సో మనమైతే కొంచెం చేద్దాం అనుకుంటున్నాం. సో మీరు కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నా, సపోర్ట్ చేయర్రి, నాకు లైక్ చేయకుంటే లైక్ చేయర్రి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చూద్దాం మనం ఇప్పుడైతే జిమ్లో అయితే పోయి చూద్దాం ఎంత ప్రైస్ ఉంటుందో, మంత్లీ ఎంత ప్రైస్ ఉంటుంది, అసలు ఏంది అన్నది చూద్దాం. సో ట్రైనింగ్ ఇస్తారా మరి ఏంది అన్నది చూద్దాం. జిమ్ కూడా చూద్దాం Dubaiలో ఎట్లుంటుంది అన్నది. సో వీడియోకి అయితే ఫస్ట్ లైక్ చేయర్రి. अन्ना, वो मंथली कैसा होता है पैकेज थोड़ा बताओ।
मंथली ऐसा होता है।
15 days, 1 month, 3 months, 3 months का 350 है ना? अच्छा अच्छा। ट्रेनिंग भी देता है ना? ट्रेनिंग एक बार चेक करेगा मैं जाके।
సో ఫైనల్గా వచ్చేసి మనమైతే మనీ అయితే పే చేసేసినాం. 5 మంత్స్ అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే కొంచెం మనీ కట్టినాం. తర్వాత మిగతా మనీ అయితే నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తామని అయితే చెప్పేసినాం. సో చూసుకోవచ్చు జిమ్ అయితే ఎట్లున్నదో. అన్న అయితే ఇక రిసిప్ట్ అయితే రాసేస్తుండు. రిసిప్ట్ అయిపోయిన తర్వాత అయితే మనకైతే ఫేస్ లాక్ అయితే పెట్టేసిండు అన్న. సో మనమైతే ఫేస్ లాక్ చూసుకొని ఒకసారి పైకి పోయి చెక్ చేద్దామని చెప్పి పోయినాం. చూసుకోవచ్చు పైకి అయితే పోతున్నా ఎట్లున్నదో. సో ఇక్కడైతే వర్క్ అయితే నడుస్తుంది జిమ్లో. చూసుకోవచ్చు ఇవన్నీ ఎట్లున్నాయి, సైకిల్ ఇట్లా అవన్నీ ఉన్నాయి ఇక. సో గాయస్ చూసిరుగా జిమ్ అయితే ఎట్లున్నదో లోపల. సో అందులో అయితే కొంచెం రిపేర్ అయితే నడుస్తుంది. వాళ్ళు రిపేర్ అయితే చేస్తురట, అదే చెప్తుండ అన్న. సో అందులో మంత్లీ అయితే 150 ధరమ్స్ అవుతున్నది. 3 మంత్స్కి ఒకసారి అయితే 350 ధరమ్స్ ఉన్నది. 5 మంత్కి 500 ధరమ్స్ ఉన్నది. అంటే మనం ఎంత ఎక్కువ తీసుకుంటే మంత్లు, ఎంత ఎక్కువ తీసుకుంటే నెలలు అంత మనకు బడ్జెట్ అనేది తక్కువ అవుతుంది. ఇక్కడ 150 అంటే మన ఇంటికాడ 3200 300 అట్లా ఎగ్జాంపుల్ అవుతాయి పర్ మంత్, ఒక నెలకు ఒకసారి. ప్రతి నెల అయితే మనకు అంత ఉంటుంది. సో చూసిరుగా జిమ్ సెంటర్ అయితే ఎట్లున్నదో. అందులో అయితే సాంగ్స్ నడుస్తున్నాయి. మనము వీడియో అంత మాట్లాడనీకి రాదు, అందులో మొత్తం సాంగ్స్ అయితే నడుస్తున్నాయి అందులో. మళ్ళీ కాపీ రైట్స్ వస్తాయని చెప్పేసి నేనైతే తీయలే ఎక్కువ. సో చూసిరుగా జిమ్ సెంటర్ ఎట్లున్నదో. ఇక మనమైతే ఇప్పటి నుంచి అయితే మనం డైలీ వ్లాగ్స్ అయితే వేద్దాం అనుకుంటున్నాం, డైలీ వీడియోస్ అయితే వేద్దాం అనుకుంటున్నాం దాని మీద, జిమ్ పోవుడు. సో మనకు కూడా అంత తెలియదు ఎట్లా చేయాలనో, నేను ఇప్పుడిప్పుడే చేస్తున్నా. సో మీరు అయితే కొంచెం సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నా, మీ సపోర్టు ఖచ్చితంగా కావాలా. సో చెప్పండి మీరు కూడా గిట్లా కాదు గిట్లా చెయ్యూరి అని చెప్పేసి కామెంట్ పెట్టుర్రి. అండ్ ఇంకోటి ఏంటంటే కంటెంట్లు కూడా కామెంట్ చేయుర్రి, ఏమన్నా వీడియోస్ కావాలనుకుంటే. సో చేసే ప్రయత్నం చేస్తాను నేను. సో డైలీ అయితే చేద్దాం అనుకుంటున్నా. సో మీ సపోర్ట్ అయితే కావాలా ఖచ్చితంగా, మీరు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. సో వీడియోకు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సో ఎట్లా చేయాలన్నది కూడా మీరు ఒకసారి కామెంట్ చేయర్రి. సో ఇక్కడ ఏంటంటే మనం ఒక్కళ్ళమే ఉంటాం ఇక, ఎటు పోయినా జిమ్కి పోయినా సంథింగ్ ఇట్లా ఫ్రెండ్స్ ఉంటారు. కానీ ఇంత ఇక్కడ దుబాయ్ కదా, డ్యూటీల విషయంలో ఒకళ్ళకి అట్లుంటుంది, ఒకళ్ళకి ఇట్లుంటుంది అట్లా. సో మీరైతే చెప్పుర్రి ఉంటా మళ్ళా.
The sun goes down.